నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మనము కొన్ని ఆకుకూరల గురించి చూద్దాము, కట్ చేసుకుందాం కూడా. ఇగో మా సంతోష్ కూర్చున్నాడు కట్ చేయనికే రెడీగా. హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూద్దాం ఆకుకూర కట్ చేసుకుందాము. చూడండి ఎంత బాగుంది చూడండి. పట్టుకున్నాను, పట్టుకుంటావా? కట్ చేస్తున్నా నేను. ఇది ఆవకూర చూడండి ఎంత బాగుంది, భలే బాగుంటుంది. చూడండి ఖర్జూరాల డబ్బాలనే కానీ ఎంత బాగా వచ్చింది చూడండి. చిన్న కుండి కింద పడుతుందా నాన్న? ఇట్లాంటి ఆకుకూరలు మనం పండించుకొని తినాలి, మంచిగా ఉంటుంది. పెద్ద కష్టం కూడా ఏమి ఉండదు. చూడండి ఎట్లా వచ్చింది చూడండి. ఇది అయిపోయింది, ఇట్లా పట్టుకో. సంతోష్ కట్ చేస్తున్నాడు చూడండి. కట్ చేయండి అన్న, ఆయనకి ఇష్టం ఇట్లాంటి పనులు వేయడం అంటే, అందుకే కట్ చేపిస్తున్నా, చేపిస్తా పనులు ఇట్లా. చెయ్యి. సూపర్ సూపర్ సూపర్, ఎంత బాగా కట్ చేస్తున్నావు నాన్న నువ్వు. నీకు వస్తుంది కదా కట్ చేయడానికే. ఇక్కడ ఉంది చూడు ఇంకొకటి, కట్ చేయి. చెయ్యి చెయ్యి, ఏం కాదు, మంచిగా చేసినావు, చెయ్యి. వద్దా, నేనే చేయాలనా? ఇది వాటర్ బాటిల్ చూడండి, ఇట్లా కట్ చేసుకొని పోసుకున్నా. మనకి ఏదైతే కావాలి ఆకుకూర అంతే. కొంచెం మట్టి వేసినామా, ఇత్తులు వేసినామా, ఆకుకూర వచ్చిందా చాలు, అంతే మనకి కావాల్సింది. నువ్వు కట్ చేస్తావా? నేనే కట్ చేయాలనా? బాగుంది కదా నాన్న? ఎట్లుంది ఆకుకూర, ఎట్లుంది? బాగుందా? బాగుందా? పప్పు చేద్దామా చట్నీ చేద్దామా మనము? పప్పు చేద్దామా? ఎందుకు నీకు చట్నీ ఇష్టం లేదా? ఇష్టం లేదా? మళ్ళీ ఏం చేయాలి? పప్పు చేద్దామా? ఇక్కడ చూడు ఒకసారి నువ్వు. అవును అని ఇక్కడ చూడు నువ్వు ఒకసారి, ఇక్కడ చూడు. ఇక కట్ చేసిన అయిపోయింది, ఇక ఇది అయిపోయింది చూడండి. సబ్బు పెట్టే ఇది ఇంకొకటి ఉంది చూడండి. గిన్నెలు ఎంత బాగా వచ్చింది చూడండి. ఇక చూస్తుంటే ఎంత బాగా అనిపిస్తుందో అసలుకు కదా నాన్న, బాగుంది కదా. ఇట్లా అను, చేయితో ఇట్లా అను, ఇట్లా అను చూడు.
బాగుంది కదా. నిన్ను చూస్తుంది కదా ఇది, చూస్తుందా నిన్ను? అవును, నువ్వే వేసినావు కదా కదా బాగుంది కదా. చూడండి ఎంత ఫ్రెష్గా ఉంది. మాకైతే మస్తు సంతోషం అవుతుంది ఇట్లా కోసుకుంటుంటే. మేము సాయంత్రం పైకి వచ్చి చెట్లకు నీళ్ళు పోసి ఏమన్నా ఆకుకూరలు ఉంటే తెంపు ఇట్లా కోసుకొని మా సంతోషంతో కోపిస్తా, నీళ్ళు పోపిస్తా. అసలు మాకు చాలా సంతోషంగా ఉంటుంది. సాయంత్రం అయ్యే వరకు ఎప్పుడు పోదాం పైకి అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కింద పడుతుంది చూడండి. రోజు ఒక ఆకుకూర కోసుకొని పోతాం మేము. సాయంత్రం నీళ్ళు పోస్తాము రోజు సాయంత్రం ఒక డ్యూటీ మాకు ఇది. ఆయన కూడా ఇట్లా చేపిస్తుంటే నేను కూడా పని చేసిన అని ఆనందంగా ఉంటాడు ఆయన కూడా. ఇంకా చిన్న పని అయినా మాకు కూడా మంచిగా అనిపిస్తుంది, ఆయన కూడా సంతోషం అనిపిస్తుంది. వాళ్ళ డాడీ వచ్చినాక చెప్తాడు, నేను ఇది తెచ్చినా ఇది కోసుకోవచ్చు అంటే మాకు అర్థమవుతుంది ఆయన చెప్పేది. పైకి పోయినా ఇట్లా కట్ చేసినా అని చెప్తాడు. నోరుతో మాట్లాడకపోయినా మాకు అర్థమవుతుంది అన్నట్లు ఆయన చెప్తుంటే. చూపిస్తాడు, ఆకుకూర చూపిస్తాడు, పైకి పోయినా అని చూపిస్తాడు. ఇదే సంతోషం మాకు ఇక ఈ మిద్దె తోట మా సంతోష్. చూడండి ఇందులో కూడా కట్ చేసుకున్నాం కదా, పక్కకు పెట్టేసుకున్నాము. చూపి నాన్న వాళ్ళకి చూపి. ఇంకొకటి ఉంది కానీ కొంచెం చిన్నగా ఉంది, చూపి ఎంత బాగా వచ్చింది చూడండి. చూడు మనకు మార్కెట్లో కూడా దొరకదు ఇది. పోన్లే చూపించినావా? ఇది ఉండని చూడండి, ఇది పుదీనా దగ్గర. ఎందుకో మరి పుదీనా ఇట్లా అయింది. నాకైతే దీని గురించి అంత తెలియదు, ఏం చేయాలనో. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్లు చేయండి. పురుగు మాత్రం పురుగు కనిపిస్తలేదు, మళ్ళా ఏడ పురుగు కనిపిస్తలేదు, కానీ ఆకులు మాత్రం ఇట్లా అయిపోయినాయి. ఇక చూడండి, నేను నాలుగైదు తొట్లు పెట్టుకుంటా పుదీనా, ఇది ఒక్కటి మాత్రమే ఇట్లుంది. ఇగో మిగతాయి మంచిగా ఉన్నాయి, మళ్ళీ ఇట్లనే ఉన్నాయి. ఇక చూడు ఎంత బాగుంది, కానీ అందుకే దూరం పెట్టేసిన, మళ్ళీ దీని రోగం ఉంటే దీనికి తగులుతుందని దూరం పెట్టేసిన. ఇది మొత్తం కట్ చేసుకుంటా ఇప్పుడు. చూడండి ఎంత బాగుంది ఇక్కడ, కానీ దీంట్లో మాత్రం ఇట్లా అయింది. ఇది మొత్తం కట్ చేసుకుంటా. నాకు తెలియదు దీని గురించి, అంటే ఏమి ఇవ్వాలనో తెలియదు. నేను ఏం చేస్తా అంటే ఇట్లా అయితే మొత్తం కట్ చేసేస్తా, కట్ చేస్తే మళ్ళీ ఎగురు వస్తుంది అన్నట్లు. ఏమన్నా చల్లితే మంచిగా అవుతుందేమో, మీరు చెప్పండి, కామెంట్లు చేయండి. ఇట్లా కట్ చేసి పడేస్తా, ఇది ఒకటి నాకు తెలిసింది. దానికి ఎరువులు ఇవ్వాలి, పురుగు పడితే చేతితో తీసేయడం అంతే. అయినా పురుగు కనిపిస్తలేదు చూసినా కానీ, ఏం పురుగు లేదు ఏం లేదు. కానీ మళ్ళీ ఎందుకు ఇట్లా అయిందో. ఇట్లా కట్ చేసుకొని నీళ్ళు పోసిన అంటే మళ్ళీ మంచిగా అవుతుంది.
ఇది చూడండి ఇట్లా వస్తుంది. ఇట్లా ఏమైనా కలుపు మొక్కలు ఉంటే తీసేసుకోవాలి.
మా
ఏందన్నా ఎవరు పెట్టింది చెట్టు? ఎవరు పెట్టింది చెప్పు? నువ్వు పెట్టినావు కదా, నువ్వు పెట్టినావు కదా. చెప్పు మీ ఫ్రెండ్స్కి చెప్పు, నేను పెట్టినాను చెప్పు. చూపి ఇట్లా చూపి, నేను పెట్టినాను చెప్పు. చూపి చూపి. మా సంతోష్ పెట్టిండండి ఇది, ఆయనకు అందుకే సంతోషం చూడండి. నువ్వు పెట్టినావు కదా నాన్న, చెప్పు నేను పెట్టినా అని చెప్పాలి. చెప్పు కదా, బాగుంది కదా. మీరు కూడా ఇట్లా పెట్టుకోండి అని చెప్పు. చెప్పు మీరు కూడా ఇట్లా పెట్టుకోండి. మా సంతోష్ చూడండి పెట్టిండు కదా, గుర్తుపట్టిండు చూడు ఆయన పెట్టిన చెట్టు, తులసి చెట్టు ఇది. మా ఇంట్లో గురిగా ఉంటే ఇట్లా దీనికి ఒక రంధ్రం చేసి దీంట్లో ఏం కాదు ఏం కాదు ఏం కాదులే, రంధ్రం చేసి మట్టి పోసి ఆయన దగ్గర పెట్టించిన. పైకి పెట్టినప్పటి నుంచి పైకి వచ్చినప్పుడు నేను పెట్టినా అని చూస్తాడు దీన్ని. ఆయనకు చాలా సంతోషం అనిపిస్తుంది. దీనికి నీళ్ళు కూడా ఆయననే ఓపిస్తున్నా, ఆయనతోనే ఓపిస్తున్నా, ఆయననే పోస్తాడు నీళ్ళు కూడా కదా. దీనికి నీళ్ళు ఎవరు పోస్తారు రోజు? చెప్పు, నీళ్ళు ఎవరు పోస్తారు? నేను కాదు, నువ్వే పోస్తావు. అన్నీ అబద్ధం చెప్తావు కదా, నువ్వే పోస్తావు. చెప్పు వాళ్ళకి చెప్పు, నేనే పోస్తాను చెప్పు. ఆయన పెట్టి చెట్టు పెట్టిన చెట్టు కాబట్టి ఆయన దగ్గరనే ఓపిస్తాను నీళ్ళు కూడా కదా. చెప్పు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు. బాయ్, thank you అండి.